తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
పేదవాళ్ళైనా ఉన్నవాళ్ళైనా సమాన హక్కులు ఇచ్చినటువంటి మహనీయుడు కూడా అంబేద్కరే. కానీ మనం చూస్తాం అప్పుడప్పుడు బిడ్డ మేము పేదోళ్ళమని చెప్పి ఎవరు రానిత్తలేరు ఆఫీసులకి అని చెప్పి మనం మళ్ళీ నాయకుల దగ్గరికి పోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే అంబేద్కర్ గారు అన్ని రకాల ఆలోచించి మనకి ఇవన్నీ అందించినప్పటికి కూడా ఎక్కడో కాడ అవి మనకు పొందడంలో కొంత విఫలమవుతున్నమాట వాస్తవం. ఇంకా ఈ మధ్య కాలంలో మనం చూస్తా ఉన్నాం, ఇవాళ అన్ని ఇస్తా అని చెప్తారు. ఓట్లప్పుడు నువ్వు ముఖం చూడకపోయినా వాళ్ళు దండం పెట్టిపోతూనే ఉంటారు. అటు చూస్తే మళ్ళీ పేరు పెట్టి పిలిచి దండం పెట్టిపోతారు. అంటే ఓట్లప్పుడు ఉన్న శ్రద్ధ, ఓట్ల మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద లే లేదనడానికి ఈ మధ్యలో మీరు చూస్తున్న అనేక ఉదంతాలు ఉన్నాయి. నేను హుజరాబాద్ ఎమ్మెల్యేను నేను హుజరాబాద్ ఎమ్మెల్యేను నేను ఒక సంవత్సరంన్నర క్రితం సంవత్సరాల క్రితం బయటికి వెళ్ళగొడితే రాజీనామా చేసి నిలబడ్డా. అక్కడ నా హుజూరాబాద్లో నలభై ఏడు వేల మంది దళిత బిడ్డల ఓట్లున్నాయి. ఏనాడు వాళ్ళ గురించి పట్టించుకోని ముఖ్యమంత్రి గారు ఇవాళ మాడ ఇక్కడ పట్టించుకున్నా దళిత గురించి ఎప్పుడన్నా నర్సాపురంలో పట్టించుకున్నా, కానీ నా దగ్గర మాత్రం పట్టించుకున్నాడు. నా దగ్గర నలభై ఏడు వేల ఓట్లుంటే పదిహేడు వేల ఆరు వందల కుటుంబాలుంటే పదిహేడు వేల ఆరు వందల కుటుంబాలలో పదహారు వేల మందికి ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇచ్చింది. నేనన్నా నాకు ఇరవై ఏళ్ళు ఎన్నడూ క్రమం తప్పకుండా గెలిపించిన బిడ్డలు అక్కడ నన్ను గెలిపించిన వాళ్ళు ఆశ్రయించారు. నేను అనుకున్నా ఆ దళిత బిడ్డల కుటుంబాల రుణం తెచ్చుకున్నా అని చెప్పి అనుకున్నా. నేను నేను ఆ రోజు డిమాండ్ చేసిన, రెండు డిమాండ్ చేసిన, కేవలం హుజూరాబాద్ మాత్రమే ఇవ్వద్దు ముఖ్యమంత్రి గారు, సంపదకు కొదవలేదంటున్నావు కదా, రెండు లక్షల కోట్లే అంటున్నావు కదా, ఈ డబ్బుకు పిశాదేంది అంటున్నావు కదా, రాజు దెబ్బలు కొదవ అంటున్నావు కదా, నేనన్నా మొత్తం తెలంగాణలో ఉన్న దళిత బిడ్డలందరూ కూడా పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి చెప్పినా. అంతేకాదు అంతేకాదు పేదరికానికి కులంతో సంబంధం లేదు. పిల్లులు పట్టుకొని తినేవాళ్ళు, ఎలుకలు పట్టుకొని తినేవాళ్ళు, కుక్కలు పట్టుకొని షికారు చేసేవాళ్ళు, సంచార జాతులు అంటారు వాళ్ళు. ఎక్కడికింత భూమి కాలుంటే అక్కడ గుడిసెలు వేసుకొని మీరు చూస్తూ ఉంటారు, దువ్వెనలు అమ్ముకొని ఎంటికలు అమ్ముకొని బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. మేమన్నాం ముఖ్యమంత్రి గారు దళిత కుటుంబాలకు ఇవ్వాల్సిందే, కానీ దళితుల కంటే కూడా దరిద్రంగా బతికేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ.